నమస్తే, VTV Prime స్వాగతం. కబ్జాదారులు కన్నేశారంటే ఆ ల్యాండ్ ఖతం. అయితే కబ్జాల్లో, భూ కబ్జాల్లో రకరకాల కబ్జాదారులు ఉంటారు. కానీ మన కృష్ణా జిల్లా విజయవాడలో కబ్జాదారులు చాలా స్టైలిష్గా ప్లాన్ చేస్తారు. ముఖ్యంగా వాళ్ళ యొక్క ప్లాన్ అనేది ఎగ్జిక్యూషన్ ఏంటంటే చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఎక్కడా కూడా ఈ కబ్జాదారులు సినిమాల్లో చూపించే కబ్జాదారులా ఉండరు వీళ్ళు. చాలా చక్కగా నీట్గా గౌరవప్రదంగా ఉంటారు. ఎక్కడ ఎలా నొక్కేయాలో అక్కడ నొక్కేస్తారు. ఆ విధంగానే విజయవాడలో అనేక ట్రస్టులు, తర్వాత దేవుడి భూములు, మాన్యాలు ఎన్నో కబ్జాకు గురైపోయినాయి. ఇప్పుడు తాజాగా వీళ్ళ కన్ను gollapudi లో ఉన్నటువంటి ల్యాండ్ మీద పడింది. దేవుడి భూమిలో ఏదో రకంగా దీన్ని కొట్టేయాలి, ప్రభుత్వం మనకి ఏదైనా చేయగలిగిందో మన గవర్నమెంట్ ఉంది అనేటువంటి దీంతో ప్లాన్ చేశారు. వాస్తవానికి అక్కడ కొన్ని ట్రస్ట్ దేవుడి మాన్యాలు అంటే భక్తులు ఇచ్చినటువంటి ట్రస్టుల పేరుతో ఇచ్చిన భూములు, తర్వాత దానాలుగా ఇచ్చినటువంటివి, ఇవన్నీ కూడా రెండు మూడు రకాలుగా కొట్టేస్తూ ఉంటారు. ఒకటి ఏంటంటే లీజుకి అని చెప్పని తీసుకుంటారు. ఆ లీజుకి తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే అక్కడ ఆ కార్యక్రమాలు ఏమైతే నిర్వహిస్తారో అక్కడ ఉంటుంది. దానికోసం అని చెప్పని ఒక తాత్కాలికమైనటువంటి ఆఫీసు లాగా జస్ట్ డిస్మాంటిల్ చేసేటట్టుగా ఉండేటువంటి ఒక ఆఫీసుని ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత అలాంటిదే మళ్ళీ అక్కడ ఏదో ఒక చిన్న size exhibition, handicrafts, book exhibition ఇలాంటివి ఉంటాయి అన్నమాట. దానికోసం అక్కడ చిన్న ఆఫీసులా కడతారు. ఈసారి ఆఫీస్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ లోపు జనాలు ఎవరు కూడా పెద్ద పట్టించుకోరు, అలవాటు అయిపోతున్నారు. తర్వాత వాళ్ళకి సంబంధించిన ఒక ఎంటర్టైన్మెంటు, లేకపోతే నర్సరీకి సంబంధించినటువంటివో ఇలాంటి గమ్మత్తు కార్యక్రమాలు జరుగుతాయి. మెల్లగా పేపర్ల మీద జరగాల్సిన ఇది జరిగిపోతుంది, లీజుకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇది గమ్మత్తు. ఈ విధంగానే ఏం చేశారంటే godugupetavenkateswaraswamy దేవస్థానానికి సంబంధించినటువంటి భూములు అక్కడ gollapudi లో, విజయవాడ విజయవాడ gollapudi లో ఉన్నాయన్నమాట. సో దీన్ని లేపేయాలని చెప్పని ఒక ప్లాన్ వచ్చింది. వచ్చిన వెంటనే ఏం చేశారంటే దానికి ఒక డిజైను, ఒకటేమో ఏదో విజయవాడ ఉత్సవాలు విజయవాడ ఉత్సవాలు జరుపుతామని చెప్పని ప్లాన్ చేసుకున్నారు. అసలు నిజానికి gollapudi లో ఉండేటువంటి ఈ దేవుడి మాన్యాల మీద గతంలో కూడా ఒకసారి కన్నుపడింది. దాన్ని ఏదో రకంగా లేపేయాలని ప్లాన్ చేశారు. మంచి పొలాల్లో మంచి పంటలు పండేటువంటి భూమి అనమాట. ఆ పరిస్థితుల్లో అప్పుడు కొంతమంది నిజానికి అధికారులు కూడా చాలా మంది నీతిగా నిజాయితీగా ఉంటారు కదా. ఇది గమనించిన వెంటనే ఏం చేశారంటే అసలు అక్కడే ఇది వీళ్ళకి సంబంధించినటువంటి endowments కార్యాలయాన్ని నిర్మించి చాలా అత్యద్భుతంగా దాన్ని తీర్చిదిద్దారు. మిగతాదంతా కూడా అండర్లో ఉంది. అయినా రిమైనింగ్ భూమిని ఏమైనా సరే లేపాలి అనేటువంటిదే కొంతమంది కబ్జాదారుల పని. దానికోసం అని చెప్పని విజయవాడ ఉత్సవ్ అనేటువంటి ఒక పేరుతో దాన్ని ప్రారంభించారు. ఈ విజయవాడ ఉత్సవ కృష్ణా జిల్లా కలెక్టర్ ఆవిడ ఎవరు పాపం లక్ష్మీ షా, ఆమె దగ్గరికి వెళ్ళారు. ఆమె వెంటనే సంతకాలు పెట్టేసింది, అంతా మనాళ్లే కదా.
కార్యకలాపాలన్నీ. అయితే ఈ భూముల మీద నిజానికి పగలు డే టైంలో గ్రావెల్ తోలటాలు అవన్నీ చేయొచ్చుగా నిజాయితీగా చేసేటే, కానీ రాత్రిపూట అర్ధరాత్రి పూట చాలా శరవేగంగా ఆ పంట పొలాల్లో గ్రావెల్ మట్టి తోలటం ఇవన్నీ చేశారు. దీని మీద మొదటిసారిగా స్పందించినటువంటి వ్యక్తి, అంటే ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళ వ్యవహారాన్ని భాగవతాన్ని బయట పెట్టినటువంటి వ్యక్తి devineniavinash. Devineniavinash నిజానికి ఏంటంటే రాజకీయంగా కూడా తను మాట్లాడాడు అనుకోకూడదు, ఎందుకంటే అతను కూడా నాకు తెలిసినంత వరకు అమ్మవారికి చాలా స్టాంచ్ డివోటీ devineniavinash. So దీని మీద ఒకవైపు దసరా సందర్భంగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతూ ఉంటే ఆ అమ్మవారి ఉత్సవాలను మరింత ఘనంగా జరపడం కోసం అటు అధికార పార్టీ కావచ్చు లేకపోతే అధికారులు కానీ వీళ్ళందరూ కూడా అక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి. దానికి ప్యారలల్గా అంటే అమ్మవారి ఉత్సవాలకి ప్యారలల్గా ఇక్కడ విజయవాడ ఉత్సవాలు అని చెప్పెట్టడం ఏంటి అని చెప్పని నిలదీసి ప్రశ్నించాడు. చాలా శభాష్ అనుకున్నా నేను ఆ రోజు అది చూసిన తర్వాత కూడా. ఆ తర్వాత దీనికోసం శరవేగంగా పనులు ప్రారంభించినప్పుడు rss రంగంలోకి దిగింది. ఒకవైపు ఏమో విజయవాడ ఉత్సవం పేరుతోనేమో భూముల్ని లీజు పేరుతోనేమో ఒక ప్లాను, ఏది అది కూడా ముప్పై ఐదు ఎకరాలు, ఒక పది ఎకరాలు ఐదు ఎకరాలు కూడా కాదు, ముప్పై ఐదు ఎకరాలని దీనికోసం అని చెప్పని వేశారు ప్లాను. మరొక వైపు గోల్ఫ్ కోర్సు ఏర్పాటు చేస్తామని చెప్పని, ఏది దేవుడు భూముల్లో వీళ్ళు గోల్ఫ్ కోర్సు, ఈ గోల్ఫ్లు లేకపోతే క్రికెట్లు ఇవన్నీ పైకి పేరుకే కానీ ఇవన్నీ ఏంటి పందాలు కొట్టుకొని వ్యసనాలకు సంబంధించింది. అంటే దేవుడు భూముల్లో వ్యసనాలకు సంబంధించి క్రీడలు అనేటువంటి పేరుతో దీనికి తెరదీస్తారు, ఆ భూముల్ని అలా లేపేయాలి. ఇందుకోసం చక్కటి పక్కా స్కెచ్ అనేది తయారైంది. తయారైన తర్వాత rss వింగ్, అక్కడ ఉన్నటువంటి rss వింగ్ ఇందులో రంగంలోకి దిగింది. ఒకవైపు rss వారు దిగారు, ఇంకొక వైపు devineniavinash ఈ వ్యవహారాన్ని భాగవతాన్ని బట్టబయలు చేశాడు. దాంట్లో ఇది బందరు గొడుగుపేటకి సంబంధించిన వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన భూములు కాబట్టి అక్కడ ఎవరైతే కేసులు వేశారో వాళ్ళతో పాటు perninani కూడా ఇంప్లీడ్ అయ్యాడు. సో దాంతో ఇది ఈ తెల్లవార్లు చాలా శరవేగంగా గ్రావెల్ మట్టి తోలుతున్నటువంటి సందర్భంలో దేవుడి భూమిలో ఎగ్జిబిషన్ గోల్ఫ్ కోర్సు ఏంటి, godugupetavenkateswaraswamy దేవస్థానాల మీద వాణిజ్య కార్యకలాపాలకి కలెక్టర్ ఏ విధంగా పర్మిషన్ ఇస్తాడు, కలెక్టర్గా అధికారం లేదు అని చెప్పని ఈ విషయంలో మళ్ళీ పొరపాటును కూడా ముందుకెళ్ళకండి, ఈ ముప్పై ఐదు ఎకరాల భూమిలో వేసిన గ్రావెల్ను ముందు తొలగించండి, వ్యవసాయ భూమిని యథా స్థితికి అంటే పూర్వస్థితికి తీసుకురండి, దేవుడి భూమిని ధార్మిక కార్యకలాపాలకే వాడాలి, ఇతర అవసరాలకి ఉపయోగించే కేటాయించే అధికారం కలెక్టర్కి లేదు, దేవుడి ఆస్తికి న్యాయస్థానాలు శాశ్వత సంరక్షకులు, గోల్ఫ్ కోర్సు ఏర్పాటు మీద కూడా ఎలాంటి చర్యలు చేపట్టొద్దు అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసి ఈ పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చింది హైకోర్టు. ఇది అత్యద్భుతమైనటువంటి ఆదేశాలుగా దీన్ని చూడాలి. దేవస్థానానికి చెందినటువంటి వ్యవసాయ భూముల్ని వాణిజ్య కార్యకలాపాలకు ఉపయోగించడం అనేటువంటి పేరుతో పరోక్షంగా దీన్ని భవిష్యత్తులో కబ్జా చేయాలి. అందుకని ఈ ముప్పై ఐదు ఎకరాలని వాణిజ్య కార్యకలాపాలకి వాడొద్దని చెప్పింది. అయితే దీని కౌంటర్ ఆర్గ్యుమెంట్లో ఏం చెప్పారంటే ఇది అసలు ఆల్రెడీ ఇది వ్యవసాయ భూములు కాదు, ఇక్కడ ఇది దీన్ని ఎప్పుడూ కూడా దీన్ని డైవర్ట్ చేశారని చెప్పి చేయటం అంటే ఇది ఒక బరితెగింపు వాదన కిందే చూడాలి తప్ప మరొకటి కాదు. సో ఆ విధంగా మొత్తం నలభై ఎకరాల భూమికి సంబంధించి ముప్పై ఐదు ఎకరాల్లోనేమో విజయవాడ ఉత్సవం, ఒక ఐదు ఎకరాల్లోనేమో గోల్ఫ్ కోసం, అంటే పంచుకు తినేయటం అనమాట చక్కగా. ఆ రకమైనటువంటి స్కెచ్ని మొత్తానికి హైకోర్టు చాలా అద్భుతమైన తీర్పు ఇచ్చింది. దీంట్లో అటు rss వారు కానీ, లేకపోతే devineniavinash కానీ, మన perninani కానీ వీళ్ళు చాలా సకాలంలో కీలకమైనటువంటి పాత్ర వహించి ఈ నలభై ఎకరాల దేవుడి భూమిని కాపాడటం అనేటువంటిది. అయితే ఇది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా కౌంటర్ దాఖలు చేయాలి. అక్టోబర్ ఆరు వరకు దీన్ని వాయిదా వేశారు. బట్ ఏదేమైనా కూడా కోర్టు వారి యొక్క భావన చాలా స్పష్టమైంది కాబట్టి కనీసం ఇప్పుడైనా సరే సిగ్గు తెచ్చుకుని ప్రభుత్వం ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా దేవుడి పట్ల, దేవుడి మాన్యాల పట్ల ఒక ట్రస్టీగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యదర్శికి ఈ లక్ష్మీ షా, అదేవిధంగా దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శికి రాసినటువంటి ఈ లెటర్స్ని బోరగడ్డ సంజయ్ కుమారు మరో ఇంకో ఇద్దరు కలిసి ఫస్ట్ దీన్ని పిటిషన్లు వేశారు. వీళ్ళు జేవి ఫణిదత్ అనేటువంటి న్యాయవాది వీళ్ళ తరఫున వాదనలు వినిపించారు. వీళ్ళు ప్రధానంగా rss బెంట్ ఆఫ్ మైండ్ అనేది మనకున్నటువంటి సమాచారం, దాన్ని బట్టి rss వారు కూడా ఇదే మాట చెప్పారు. సో ఏది ఏమైనా సరే ఇది ఇది ఒక అద్భుతమైనటువంటి తీర్పుగా అయితే మనం దీన్ని చూడాలి. అంతేకాకుండా అసలు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాలు కోటాను కోట్లు విలువ చేసేటువంటి భూములు ఏ విధంగా దేవుడు మాన్యాలు ఏ విధంగా కబ్జా గురై, ప్రత్యేకంగా విజయవాడ, కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లాలో కూడా విజయవాడకు సంబంధించినటువంటి భూముల్ని దేవుడు భూములు ఎంత స్టైలిష్గా కబ్జా చేశారు, ఎంత స్టైలిష్గా లీజు పేరుతంటే కారు చౌక పేరుకేమో లీజు, కారు చౌకగా ఆ భూముల్ని కొట్టేసి దానికి మళ్ళీ అమ్మవారి పేరు ట్రస్ట్, ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనో అదోనో ఇదోనో అమ్మవారి పేరు పెట్టి, మరి అమ్మవారి పేరు పెడితే ఆ వచ్చే ఆదాయాన్నింటినీ కూడా ఎక్కువ భాగం అమ్మవారికి ఇవ్వాలి కదా, కాదు. కానీ విపరీతమైనటువంటి ఫీజులు పెంచి ముక్కు వసూలు చేసుకొని దాన్ని ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళటం, ఈ రకమైనటువంటి తంతు తతంగం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి వివరాలు మరొక వీడియోలో నేను తెలియజేస్తాను. ఏదేమైనా వన్స్ అగైన్ ఈ RSS ని, devineniavinash ని, perninaniని ఈ సందర్భంలో సకాలంలో స్పందించినందుకు వారిని అభినందిస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున భూముల కబ్జా అనేటువంటిది జరుగుతున్నటువంటి తరుణంలో వీళ్ళను ఆదర్శంగా తీసుకొని అక్కడ ఉన్నటువంటి సంఘాలు కానీ నాయకులు కానీ ఇలాంటి వాటి మీద కాపలాదారులుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే నిజమైనటువంటి భక్తి. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Vtv Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.